నమస్కారం అండి. మనం ఇప్పుడు ఆకెళ్ల ప్రసాద్ గారు రాసిన స్వార్థపు అమెరికా పిల్లలు అనే కథను విందామా? అమ్మా, నేనే. పదహారో తారీఖున నా స్నేహితురాలు సుమ హైదరాబాద్ వస్తోంది. దానితో రెండు మూడు రకాల పొడులు, మొన్న నేను వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిన పట్టుచీరలు, పుల్లారెడ్డి స్వీట్సు పంపించు. వాళ్ళు సైదాబాదులో ఉంటారు. నాన్నను వెళ్ళిచ్చిరమ్మను. నేను వచ్చేటప్పుడు వాళ్ళకు బోలెడు వస్తువులు తెచ్చాను. మొదలయ్యింది పొద్దున్నే కృష్ణవేణికి కూతురు స్రవంతి నుండి ఈ ఇండియా అమెరికాల మధ్య సరఫరా చర్చలు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతి ఏడాది రెండు మూడు సార్లు జరిగే తంతే ఇది. వేణి, ఆలోచించు. తల్లికి పిల్లల పట్ల ప్రేమ ఉంటుంది, కానీ అది ఇలా ఉండకూడదే. ఏ వస్తువులు అవసరమో అనవసరమో, ఎక్కడున్నా అక్కడ సమాజంలో ఎలా కలిసిపోవాలో నేర్పాలి. మనం ఏం చేస్తున్నాం? వాళ్లకు మన జీవితాన్ని అందించాలన్న తపనలో తప్పటడుగులు వేస్తున్నాం అన్నాడు భర్త వెంకటేశ్వరరావు. చాలే ఊరుకోండి, పిల్ల అంత దూరంలో ఉంది, ఒక అచ్చటా ముచ్చటా లేదు. పాపం ఎంత కష్టపడుతోందో అక్కడ. ఇంత మాత్రం మనం భరించలేమా కన్న తల్లిదండ్రులుగా? వేణి, ఖర్చులు నువ్వు లెక్కరాయవు కానీ నువ్వు చేసే సరఫరాతో మనం ఇంకో సంసారాన్ని పోషించవచ్చు. మీరు మీ పిచ్చి మాటలు ఆపండి. రెండు వారాలకు తల్లికి స్రవంతి నుండి ఫోను. అమ్మా, నాకు రెండో నెల, నవంబర్ నెలాఖరులో డెలివరీ. నువ్వు నవంబర్ మధ్యకొచ్చి మే మధ్య వరకు ఉండాలి. నేను చేసుకోలేను. మా ఆయన టికెట్ బుక్ చేస్తాడు. నాన్నను ఇన్సూరెన్స్ తీసుకోమను. నువ్వు డాక్టర్ దగ్గర అన్ని పరీక్షలు చేయించుకుని ఆరు నెలలకు సరిపడా మందులు, నాకు నా పుట్టబోయే బిడ్డకు హోమియో మందులు తీసుకురావాలి. నాన్నకు టికెట్ పెట్టలేను. ఒక ఆరు నెలలు ఆయన చెల్లాయి దగ్గర ఉండమని చెప్పు. ఒక పక్క కూతురు గర్భవతి అన్న సంతోషం, మరోపక్క కూతురు తమ ఇద్దరినీ కాకుండా తనను ఒక్కదాన్నే రమ్మని చెప్పటం. ఈ మాట్లాడిన పద్ధతి కృష్ణవేణి కాసేపు నలిగిపోయింది. తేరుకుని, ఏమండి విన్నారుగా, డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోండి నా కోసం. బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు కృష్ణవేణికున్న వ్యాధులు. మందులతో ఎక్సర్సైజ్తో కొంత అదుపులోనే ఉన్నాయి. పని ఎక్కువైతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. పెద్ద కూతురు స్రవంతి అమెరికాలో, చిన్న కూతురు శ్రావణి హైదరాబాదులో. ఇటీవలే వివాహమైంది. ఆంధ్రా బ్యాంకులో పనిచేసి స్రవంతి పెళ్లిగాగానే ఐదేళ్ల ముందే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంది కృష్ణవేణి. భర్త వెంకటేశ్వరరావు ఎస్బీఐలో సర్వీస్ చేసి రిటైర్ అవబోతున్నాడు. ఇద్దరి సర్వీసులో దాచుకున్న సొమ్ము, కృష్ణవేణి రిటైర్మెంట్ డబ్బుతో ఇద్దరు కూతుళ్ల పెళ్ళిళ్ళు చేశారు.
నిజం చెప్పాలంటే ఇంకా పెద్దగా బ్యాంకులో డబ్బులు లేవు, నెల నెలా వచ్చే పింఛన్ తప్ప. ఇంటద్దె లాంటి ఖర్చులు లేవు కాబట్టి సంసారం పెద్దగా ఇబ్బంది లేకుండా గడిచిపోతోంది. దంపతులిద్దరూ జాగ్రత్త పరులే. శ్రావణి, అక్క అమెరికాకు నన్ను ఒక్కదాన్నే రమ్మంటోంది. నాన్న ఒక్కరూ ఉండడం కష్టం, మంచిది కాదు కూడాను. మరి నీ దగ్గర? అమ్మా, నాకు అత్తగారితోనే సరిపోతోంది. ఆఫీసు, ఇల్లు, అత్తగారు, ఇంకా నాన్న కూడానా? అందులో నాన్న అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని కామెంట్స్ చేస్తుంటారు. ఈయనకు అస్సలు ఇష్టం ఉండదు. సర్ది చెప్పే ఓపిక, సమయం నాకు లేదు. మీరే ఏదో ఒకటి చేసి నాన్నను కూడా అమెరికాకు తీసుకువెళ్ళండి. అవాక్కయ్యింది కృష్ణవేణి. ఎంత కష్టపడి పెంచాం పిల్లల్ని. ఆడపిల్లలని లెక్క చేయకుండా వారికి కావాల్సినంత స్వేచ్ఛనిచ్చి మంచి చదువులు చదివించి పెళ్ళిళ్ళు చేస్తే ఒక్క నిమిషంలో ఇద్దరూ ఇలా తమ సౌకర్యాన్ని, స్వార్థాన్ని వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు అని నిర్ఘాంతపోయింది. భర్తకు విషయాలు తెలిస్తే నొచ్చుకుంటాడని అబద్ధం ఆడింది. ఏమండి, మీరు రాకుండా నేను ఆరు నెలలు అక్కడ ఉండలేను. స్రవంతికి ఎన్ని డబ్బు ఇబ్బందులున్నాయో, అల్లుడు ఏమంటున్నాడో. కాబట్టి నా గ్రాట్యుటీ డబ్బులు పెట్టి మీకు టికెట్ కొంటాను, ఇద్దరం కలిసే వెళదాం. వేణి, ఇలా ప్రతిదానికి మన రిటైర్మెంట్ డబ్బులు వాడితే ఇక మన వృద్ధాప్యానికి ఏం మిగులుతాయి? నేను ఒక్కడనే ఉంటాను, శ్రావణిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నాకు వంటొచ్చు కదా, పని మనిషి ఉంటుంది. ఏమండి, మీరు లేకుండా నేను ఒక్క వారం రోజులు కూడా ఇంతవరకు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేదు. మీరు రావాల్సిందే, ఇది నా నిర్ణయం. లక్ష రూపాయలు గ్రాట్యుటీ నుండి ఈ టికెట్ కోసం స్వాహా. వెంకటేశ్వరరావు అయిష్టంగానే ఒప్పుకున్నాడు. ప్రయాణానికి రెండు నెలల ముందు నుండి స్రవంతి ఫోన్లలో ఆర్డర్లు. అమ్మా, ఆ గాగ్రా చోళీ, పలానా పట్టుచీర, శ్రీవారికి ఫలానా కుర్తా పైజామా, రకరకాల పిండి వంటలు, ఖరీదైన ఇతర వస్తువులు. డబ్బు మాత్రం వేణి వెంకటేశ్వరరావు దంపతుల జేబులోవే. దాదాపుగా ఈ దుబారా ఖర్చులు యాభై వేలకు పైగానే. సార్, అమెరికా ప్రయాణం అంటున్నారు కాబట్టి ఇద్దరూ ఎగ్జిక్యూటివ్ మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకోండి. ఇవి కాకుండా గుండెకు కిడ్నీలకు సంబంధించిన కొన్ని పరీక్షలు చేయాలి. ఈ దంపతుల ఫిజీషియన్ డాక్టర్ శ్రీధర్ సలహా. తప్పదు కదా అని బిల్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఎంత అవుతుంది అని అడిగారు. రెండు నిమిషాల్లో టకా టకా కంప్యూటర్లో అన్నిటికీ లెక్కలేసి మొత్తం పరీక్షలకు నలభై వేలు అవుతుందండి అని బిల్లు చేసే వ్యక్తి చెప్పాడు. వెంకటేశ్వరరావుకు గుండెఆగినంత పని అయింది. ఎక్కడి నుండి తేవాలి ఇంత డబ్బులు? ఎందుకు ఇంత ఖర్చు ఇప్పుడు? వెనుదిరిగి ఇంటికి వెళ్ళారు దంపతులు. అమ్మా స్రవంతి, మా హెల్త్ చెకప్కు నలభై వేలు అవుతుందిట. మేమేమీ చేయించుకోము, రోజూ వేసుకునే మందులే ఆరు నెలలకు తెచ్చుకుంటాం, చాలదా?
నాన్న, మీకు అర్థం కాదేంటి? ఇక్కడ ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఇన్సూరెన్స్ కవరేజీ లేకపోతే నా ఆస్తిపాస్తులు అమ్మి కట్టాలి. మీకున్న క్రానిక్ డిసీజెస్ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల ఖర్చులు విజిటర్ ఇన్సూరెన్స్లో కవర్ అవ్వవు. మీరు పరీక్షలు చేయించుకుని మీ ముఖ్యమైన భాగాలు ఆరోగ్యంగా ఉన్నాయని తేల్చుకోవాల్సిందే. కూతురి కర్కశత్వం విని వెంకటేశ్వరరావు దిగులు పడ్డాడు. తన సేవింగ్స్ అకౌంట్లో ఉన్న డబ్బులతో ఇద్దరికీ పరీక్షలు చేయించారు. భగవంతుని దయ వలన ఏమీ పెద్ద ఇబ్బందులు లేవు. ఆరు నెలలకు సరిపడా జలుబు, దగ్గు, జ్వరం, మోకాళ్ళ నొప్పులు, విరోచనాలు, వాంతులు, తలనొప్పి వగైరా వగైరా సమస్త రోగాలకు అల్లోపతి మందుల ఖర్చు పదిహేను వేలు. ఇవి కాక కూతురికి పుట్టబోయే బిడ్డకు హోమియోపతి మందుల ఖర్చు మరో ఐదు వేలు. తడిసి మోపెడు. భార్యాభర్తలు ఈ అపరిమితమైన అలవికాని ఖర్చులతో నీరసపడ్డారు. ప్రయాణం వారం రోజుల్లోకి వచ్చింది. విమానంలో ఎకానమీ క్లాస్ టికెట్తో ఒక్కొక్కరికి నలభై ఆరు కేజీల బరువు మాత్రమే తీసుకెళ్ళొచ్చు. దంపతుల బట్టలు, అప్పటి కొన్న సామాను బరువు కలిపితే ఒక్కొక్కరికి యాభై కేజీలు దాటాయి. తమకు కావలసిన వస్తువులను తీసేసి కూతురి ఆనందం కోసం, తమ ఆరోగ్యం కోసం అతి ముఖ్యమైనవి పెట్టుకుని అతి కష్టం మీద సూట్కేసుల బరువు సరిచేశారు. వెళ్లే ముందు రోజు రాత్రి స్రవంతి అత్తగారి నుండి ఫోను. వదినగారు, నేను మర్చిపోయాను, మా వాడికి జీడిపప్పు పాకం చాలా ఇష్టం, రెండు కేజీలు అవి, వాడికి అమ్మాయికి బట్టలు, అలాగే మా అమ్మాయి వస్తువులు కొన్నిస్తాను, పట్టుకెళ్ళండి. వెయ్యపురాలు కావడంతో మొహమాటపడి అలాగే అంది కృష్ణవేణి. వేణి, మన చెకిన్ లగేజీ నిండింది, ఎక్కడ పెడతావు ఇవి? ఏమండి, హ్యాండ్ లగేజీలో పెట్టుకుందాం, బాగుండదు, అల్లుడు వియ్యాలవారు ఏమైనా అనుకుంటారు. ఏడు కేజీల హ్యాండ్ లగేజీలో వియ్యాలవారి వస్తువులు పట్టించేసరికి అవి కూడా నిండాయి. అన్నీ సర్దుకుని ఇల్లు తాళం పెట్టి బయలుదేరారు దంపతులు. వాషింగ్టన్ విమానాశ్రయంలో స్రవంతి అల్లుడు రిసీవ్ చేసుకున్నారు. బయటకు రాగానే కారెక్కేలోపు ఒళ్ళు గడ్డగట్టుకుపోయేటంత చలి. బ్రతుకు జీవుడా అని ప్రయాణపు అలసటతో ఇంటికి చేరారు. ఇక మొదలైంది వారికి నరకం. స్రవంతి నిండు చూలాలు కావడంతో ఇంటిలిపాది వంటభారం వేణిపైనే పడింది. ఇవి కాక రెండు పూట్ల సింకు నిండా అంట్లు, వారానికి ఒకసారి ఇల్లు వాక్యూమ్ క్లీనింగు, బండెడు బట్టలు ఉతకడం. రోజంతా ఊపిరి పీల్చుకునే సమయం లేకుండా వేణి పగలు రాత్రి పనిచేస్తోంది.
మొదట్లో వెంకటేశ్వరరావు భార్యను పట్టించుకోలేదు. మెల్లమెల్లగా వేణిపై ఉన్న పనిభారం అర్థమైంది. సహాయం చేయడం మొదలుపెట్టాడు. అంట్లు తోమడం, బట్టలు వాషర్ డ్రయర్లో వేయటం, భారంగా రోజులు గడుస్తున్నాయి. పిల్ల కానుపయింది. బారసాల చేశారు. మొత్తం వంట కృష్ణవేణే. దాదాపు యాభై మంది. ఆ రోజు మొదలయ్యాయి ఆమెకు ఆరోగ్య సమస్యలు. విపరీతమైన మోకాళ్ళ నొప్పులు, మెడ చేతుల నొప్పులు. గ్లాస్ ఎత్తలేదు, అడుగు వేయలేదు. చంటిబిడ్డకు స్నానం చేయించాలి, కూతురికి సాయం చేయాలి, బండెడు పని ఇంట్లో. అతి కష్టం మీద ఎవ్వరికీ చెప్పకుండా ఒక నెల గడిపింది వేణి. తర్వాత మెల్లగా స్రవంతికి చెప్పింది. స్రవంతి, నాకు విపరీతమైన మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. పెయిన్ కిల్లర్స్ పనిచేయటం లేదు. ఇక్కడ ఎవరైనా డాక్టరు? స్రవంతి, అమ్మా నేను ముందే చెప్పాను, ఇండియాలో ఆరోగ్య సమస్యలకు ఇక్కడ డాక్టర్లు అక్కడిలా అందుబాటులో ఉండరు. ఇక్కడ ఒక ఇండియన్ డాక్టర్ ఉన్నాడు. అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తాను. కానీ నువ్వు హైదరాబాద్ డాక్టర్ ఫోన్ చేసి కనుక్కో. ఏమైనా మందులు చెప్తే తెప్పిస్తాను. స్రవంతి, అవన్నీ అయిపోయాయి. డాక్టరు ఫోన్లో చెప్పలేను అని అంటున్నారు. నువ్వు ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకో. అతి కష్టం మీద మరో వారం తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది. ఫీజు వంద డాలర్లు. ఇన్సూరెన్స్లో కవర్ అవ్వదు. తెచ్చుకున్న డాలర్లలో వంద ఇచ్చింది Veni. Sravanthi, your mother may need complete rest for a week. If even after that the pains don't reduce, we need to do a scan of her neck and knees. They will cost two thousand dollars. Insurance does not cover these. స్రవంతికి గుండెల్లో రాయి పడింది. రెండు వేల డాలర్ల అని మారు మాట్లాడకుండా తల్లిని ఇంటికి తీసుకొచ్చేసింది. ఒక వారం పాటు పని తనే చేసుకుంది. వేణి నొప్పులు తగ్గలేదు. నాన్న ఏం చేయను, రెండు వేల డాలర్లు పెట్టి పరీక్షలు చేయించే స్తోమత నాకు లేదు. మా ఆయన ఏంటి గోలా అని విసుక్కుంటున్నారు. అమ్మ ఓర్చుకోవాల్సిందే. ఇంకా నాలుగు నెలలుండి మీ ఆరు నెలలు పూర్తి అవడానికి నాకు బిడ్డ మీ సాయం కావాలి. ఎలా? ఇంకో వారం చూద్దామని వేణి సర్ది చెప్పింది. నొప్పులు తగ్గకపోగా మానసిక ఒత్తిడితో చలి విపరీతం కావడంతో అసలు వ్యాయామం లేకుండా బయటకు వెళ్ళలేని మంచు కురిసే సమయంలో రోగం మరింత తీవ్రమైంది. వేణి పూర్తిగా మంచాన పడింది. వెంకటేశ్వరరావు వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. అమ్మా స్రవంతి, మీ అమ్మ ఇలానే ఉంటే చాలా కష్టం. మేము వెంటనే ఇండియా వెళ్ళిపోతున్నాం. టికెట్ మార్పించుకున్నాము. రేపు ఆదివారం మా ప్రయాణం అని తెగేసి చెప్పాడు. షాక్ తిన్నది స్రవంతి.
అమ్మ పరిస్థితి చూసి ఏమీ అనలేకపోయింది. మొహాలు నల్లగా పెట్టుకుని స్రవంతి ఆమె భర్త వేణి దంపతులను ఇండియా విమానం ఎక్కించారు. రెండు రోజుల ముందు నుండే ఇండియా అనగానే వేణిలో ఉత్సాహం మొదలైంది. హైదరాబాదులో దిగారు. డాక్టర్కు చూపించుకున్నారు. స్పాండిలైటిస్, ఆర్థరైటిస్ చలికి శారీరక ఒత్తిడికి తీవ్రతరమయ్యాయని డాక్టర్ చెప్పాడు. తగిన వ్యాయామాలు మందులు వాడి కుదుట పట్టడానికి ఒక రెండు నెలలు పట్టింది. పిల్లల సహాయం లేకుండానే మొత్తం భారాన్ని వెంకటేశ్వరరావే మోశాడు. భార్యను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. ఆ రెండు నెలలు వారిద్దరి మధ్య అమెరికాలో ఇంటికి బందీ అయ్యే జీవితం, ఆ చలి, పిల్లల స్వార్థంతో కూడిన నిస్సహాయత, ఇవే చర్చాంశాలు. భారతదేశం స్వర్గం అన్న భావన కలిగింది. స్రవంతి నుండి తల్లికి ఫోన్. అమ్మా, మీరు ముందే వచ్చేశారని మా అత్తగారు బయలుదేరుతున్నారు అమెరికాకు. నాకు చాలా వస్తువులు కావాలి, మీరు కొనివ్వండి. వేణి మనసు ఉగ్రమైంది. స్రవంతి, మా దగ్గర ఇంక వనరులు లేవు. మా సేవింగ్స్ అంతా ఖర్చయిపోయాయి. మా జీవితం మొత్తం మీకోసం అన్నట్టుగానే బతికాం. ఇప్పటి వరకు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఖర్చులు మేమే పెట్టుకున్నాం. కానీ ఇక మా వల్ల కాదు. నీ ఆడంబరాలకు నీకు నిరంతరం సప్లై చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు. మీ ఆయనో నువ్వో మీ అత్తగారికి డబ్బులు పంపించి మీకు కావలసిన వస్తువులు తెప్పించుకోండి. మేము చిల్లి గవ్వ కూడా ఖర్చు పెట్టం. అంతేకాదు, ఇక ముందు నీకు ఏది కావాలన్నా మీరు ఇండియా వచ్చినప్పుడు మీ డబ్బుతో కొనుక్కోండి. మీరు మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. నాకు చేతనైంది వండి పెడతాను. కానీ మీ గొంతెమ్మ కోరికలు మాత్రం తీర్చలేను. సారీ అమ్మా, ఈ విషయం మీ ఆయనకు కూడా చెప్పు. స్రవంతి నోట మాట రాలేదు. ఫోన్ పెట్టేసింది. వెంకటేశ్వరరావు ఆశ్చర్యపోయాడు. వేణి, ఈ పని రెండేళ్ల నాడే చేస్తే ఎంత బాగుండేది. మన చరమాంకానికి డబ్బులు మరింత మిగిలేవి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ప్రైవేట్ బ్యాంకులో కన్సల్టెంట్గా చేరతాను. నాకు ఓపికన్నన్నాళ్ళు చేస్తాను. మన ఇద్దరి వరకు హాయిగా జరిగిపోతుంది. పిల్లల పెళ్ళిళ్ళు చేశాం చాలు. మన బాధ్యత అంతటితో ముగిసింది. ఇకనైనా వారి కోసమే బతకకుండా మన ఆనందం, మన స్వీయోద్ధరణకు సమయాన్ని వెచ్చిద్దాం. ఏమంటావు? అవునండి, నాకు కూతుళ్ళిద్దరూ కనువిప్పు కలిగించారు. పూర్తిగా తమ స్వార్థం కోసం నా వైపు నుండి మానవతా దృక్పథం కూడా చూపించలేదు. మీ మాటే నా మాట. మన ప్రతి క్షణం ఇక పూర్తిగా మన కోసమే సద్వినియోగం కావాలి. అలాగే చేసుకుందాం.
మరునాడు స్రవంతి ఫోన్ చేసింది. వెంకటేశ్వరరావు ఇలా చెప్పాడు. చూడమ్మా, మా జీవితమంతా ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచాము. ఉద్యోగాలు పెళ్ళిళ్ళ వరకే మా బాధ్యత. మీ పిల్లలు మీ అమెరికా అవసరాల కోసం మా వైపు నుండి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, అక్కడి పరిస్థితులకు భయపడి అక్కడ అడ్జస్ట్ అవ్వకుండా, ఇక్కడి మా ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోకుండా మీరు వ్యవహరిస్తున్నారు. మీ పిల్లలు మీ బాధ్యత, మాది కాదు. మేమిప్పుడు సంపాదించే వయసు దాటిపోయాం. మీరు ఇరవై ఐదేళ్లు దాటినా కూడా స్వావ స్వావలంబన లేకపోవటం ఒక రకంగా మా పెంపకంలో లోపమే. మేము దీన్ని సరిదిద్దాలని నిర్ణయించుకున్నాం. మీకు కష్టమైనా ఇదే సరైన నిర్ణయం. ఇకనైనా మా పరిస్థితులను అర్థం చేసుకుని మీ పనులు, మీ అవసరాలను మీరే పరిష్కరించుకోండి. నెల తర్వాత దంపతులిద్దరూ ఉత్తర భారతదేశ యాత్రకు ఒక ఇరవై మంది స్నేహితులతో కలిసి రైలు టికెట్లు బుక్ చేసుకున్నారు. దానికోసం ప్రణాళికలు సిద్ధం చేయడంలో మునిగిపోయారు. విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.